Audio Jungle. Audio Jungle.
గుర్తించుకునే అవసరం ఉంది. సుదీర్ఘంగా చదువుకున్నప్పటి నుంచే నేను అంబేద్కర్ సంఘాలు పెట్టిన వాళ్ళు. 10th class నుంచే పుత్తూరు తాలూకా లెవెల్లో 1970, 69, 70 సంవత్సరంలో స్థాపించాం. అనేక గ్రామాల్లో కూడా అంబేద్కర్ విగ్రహాలు పెట్టాం. పుత్తూరు నడుబొడ్డున గతంలో డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మేమంతా కూడా అంబేద్కర్ సంఘాలు చేసి, ఉద్యోగాలు వచ్చినా కూడా వద్దనుకుని ఈ జాతి కోసం, దళితుల కోసం మనం పోరాటం చేయాలా, మన బిడ్డలకు కూడా దిక్కులేని పరిస్థితులు ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నందరికీ కూడా ఎక్కడైనా వెళ్ళాలంటే ఇంకా కూడా ప్రజాస్వామ్యంలో స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మన వారు నైతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగలేకపోతున్న ఉద్దేశంతోనే ఆ రోజు దళిత సంఘాలు పెట్టి దామోదరం సంజీవయ్య అన్న కూడా మునుస్వామి అప్పుడు మంత్రి 1975లో అప్పుడు తీసుకుని పుత్తూరులో ఆ రోజులు మీటింగ్ పెట్టాం. పుత్తూరు నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం పెట్టాం. అంబేద్కర్ సంఘ అధ్యక్షుడిగా తాలూకా లెవెల్లో పెట్టడం కాకుండా ఒక కమ్యూనిటీ హాల్ కూడా నిర్మాణం చేసి ఆ సమావేశానికి ఎవరిని కూడా పొలిటికల్ లెవెల్, నేను అప్పటికి కూడా జడ్పీటీసీ మెంబర్ కూడా అయినా ఎవరిని కూడా ఆహ్వానించకుండా ఇటుపక్క కాంగ్రెస్, టీడీపీ వాళ్ళు వస్తే గలాట అవుతుందనే ఉద్దేశంతో కలెక్టర్ని తీసుకొచ్చి, శేషాద్రి కలెక్టర్ తీసుకొచ్చి ఓపెన్ చేసుకుని పుత్తూరులో అంబేద్కర్ భవన్ కానీ విగ్రహ, కాంస్య విగ్రహం కూడా. ఎందుకు చెప్తానంటే గ్రామ స్థాయి నుంచి ఈరోజు గ్రామ వార్డు మెంబర్, సర్పంచ్ అయినా, ఎంపీ అయినా, జెడ్పీ మెంబర్ అయినా కూడా ఈ రిజర్వేషన్ ప్రక్రియ వారు పెట్టినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి ఎన్నిక మాకు ఈరోజు రాష్ట్రపతి దాకా వారు పెట్టి అంబేద్కర్ పెట్టినటువంటి చట్టాలే శాసనసభ ఇది, దీన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగనే ఇక ఉద్యోగ సంఘాలు కూడా అప్పటి నుంచి మనం చదువుకుని ఉండొచ్చు, కానీ మీరు ఈ రిజర్వేషన్ ప్రక్రియలో కలెక్టర్ దాకా వెళ్తారంటే వారు పెట్టిన రిజర్వేషన్ వల్లనే ఈరోజు ఈ స్థానంలో ఉన్నాం. అది మనందరూ కూడా గుర్తించుకోవాలా. భవిష్యత్తులో మన బిడ్డలకు కూడా అందరూ చదువుకుంటే, అంబేద్కర్ చట్టాలు చదవగలిగితే, వారు పట్టిన కష్టాలు చూడగలిగితే, ఆ రోజుల్లో ఈరోజు మన అన్ని కోణాల్లో బాగున్నా ఈ రోజు కూడా ఇబ్బంది పడుతున్నాం. స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇటు రాజకీయ పరంగా కానీ, లేదు ఉద్యోగ పరంగా కానీ ఈ దళితులకి ఇంకా కూడా అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని మేము కళ్ళారా చూస్తున్నాం. ఇది దీనికి ఒకే ఒక కారణం చదువు అనేటువంటిది వారు పెట్టారు మహనీయులు.
అంబేద్కర్ ఏదైతే చెప్పారో చదివించు పోరాడనేటువంటి విషయాన్ని మన అందరూ గుర్తించుకొని భవిష్యత్తులో కూడా ఈరోజు మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించారు. చాలా సంతోషం. 2019లో నేను శాసనసభ్యుడైనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇలాగనే అందరూ కూడా ఆహ్వానించారు. 29 మంది ఎమ్మెల్యేలు, 7 మంది ఎస్టీలు, 36 మంది మనం ఈ అసెంబ్లీలో ఉన్నాం. వాళ్ళందరూ కూడా గతంలో వచ్చేప్పుడు చాలా ఆహ్వానం చేసి ఇలాగనే సభ ఏర్పాటు చేసి ఆ రోజు అందరూ చాలామంది వచ్చారు. మనలందరూ ఉన్నారు, అసెంబ్లీలో ఉన్నారు. నేను చాలామంది చెప్పాను, మన వాళ్ళు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు, అందరి పోదామని చెప్పి కూడా చాలామంది చెప్పాం. ఒకవేళ సమయం సందర్భంలో ఎక్కడ ఉన్నా కూడా వచ్చి అందుకోగలుగుతారు. కాబట్టి ఈ సమావేశం ఏర్పాటు చేసి మమ్మల్ని అందరూ పరిచయం ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరూ కూడా కలిసి బాగా గెలిచినటువంటి అంబేద్కర్ గారికి సమాజంలో భవిష్యత్తులో మన బిడ్డలు అంబేద్కర్ యొక్క సిద్ధాంతం తెలిసిన వాళ్ళు, ఆశయం తెలిసిన వాళ్ళు, అంబేద్కర్ యొక్క వారి యొక్క పుస్తకం జీవిత చరిత్ర చదివిన వాళ్ళందరూ కూడా ఒక్కసారి చదవగలిగితే మార్పు అనేటువంటిది మనలో కూడా మార్పు వస్తుంది. ఎన్నో ఒడిదుడుకులతో కష్టపడి చదివి ఈ భారతదేశంలోనే ఆ రోజులు న్యాయశాఖ మంత్రి ఉండి ప్రపంచ దగ్గర గుర్తించినటువంటి మహానేత. ఈనాడు కోర్టులు కానీ బయట కానీ రాజ్యాంగం ఉన్నటువంటి అసెంబ్లీలు కానీ పార్లమెంట్ కానీ వారు పెట్టిన చట్టాలే మనం ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు తప్ప ఏ ప్రభుత్వం వచ్చినా అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇది జీవితంలో మన దళితులకి మరవరాని ఘట్టం. దీన్ని మనందరం కూడా వారికి అంబేద్కర్ గారికి ఈరోజు, అందుకే ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా అంబేద్కర్ యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ చాలా అద్భుతంగా చేసుకుంటున్నాం. 14th Ambedkar 14th ప్రతినిత్యం కూడా, అంటే ఆ రోజు 70 సంవత్సరం ఇప్పటి వరకు 50 సంవత్సరాలు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇంకా ఘనంగా ఇంకా దాన్ని ఇంకా గ్రామాలు తీసుకెళ్ళి మన ఉద్యోగ సంఘాలు అయితేనేమి, దళిత సంఘాలు అయితేనేమి, అంబేద్కర్ సంఘాలు అందరూ కూడా సమిష్టిగా మన భారతదేశంలోని ఎక్కడ లేని విధంగా అంబేద్కర్ గారికి మనం కొనియాడాలని, మరి ముఖ్యంగా ఈ ప్రపంచంలో మన భారతదేశం కాకుండా ప్రపంచం అంతా కూడా అంబేద్కర్ అంటే అమెరికా దేశం కానీ లండన్ కానీ ఆ ప్రాంతంలో బలమైన నాయకుడికి గుర్తిస్తున్నారు. మన భారతదేశంలో కూడా ఏ నాయకుడికి లేనటువంటి విగ్రహాలు మన అంబేద్కర్కి మాత్రమే ఉందనే విషయాన్ని గ్రహించాలి. ఏ నాయకుడు కూడా, అది కాంగ్రెస్ కావచ్చు, ఇంకో కావచ్చు, ఇంకో కావచ్చు, ప్రజాస్వామ్యం వంటి పార్టీలు ఏ నాయకుడికి లేనటువంటి విగ్రహాలు ఈరోజు గ్రామ గ్రామాన మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, నియోజక స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, భారతదేశం అంతా కూడా అంబేద్కర్ అటువంటి గ్రామం తెలియని వ్యక్తులు లేరు, నాయకులు లేరు. ఇది ఇంకొకటి ఏమంటే, ఇన్ని చట్టాలు పెట్టినప్పుడు కూడా మనవారు మాత్రమే అంబేద్కర్ కొలుస్తున్నాం. అంబేద్కర్ జయంతి అంటే 14th అంటే మనవారు మాత్రమే గుర్తిస్తున్నారు. మిగతా కులాలు కూడా రావాలి. ఈనాడు భారత రాజ్యాంగం ఉన్నటువంటి సృష్టికర్త, భారతదేశానికే సూచన మహనీయుడు, అలాంటి వ్యక్తికి ఒక దళితులు మాత్రమే హాజరు కావడం, వాళ్ళు దండలేసు అంటే పొలిటికల్ ఎమ్మెల్యే వస్తారు, అది వేరు. ఎమ్మెల్యే చేసిపోయేది కాదు, అదర్ కాస్ట్ ఎమ్మెల్యేను మేమైనా. కానీ ఇతర కులస్తుల్లో కూడా ఆ మార్పు రావాలా, న్యాయశాఖలో ఉన్నటువంటి అడ్వకేట్స్తో మారాలా, ఉద్యోగ సంఘాలతో పాటు అన్ని వర్గాలు రావాలి. అయ్యా ఈరోజు అంబేద్కర్ జయంతి మహా.